మన నోటితో చెప్పలేని భావాలకు కలమే ఓ వరం, తప్పులను నిలదీయలేని వాళ్లకు కలమే ఓ సమాధానం, కన్నీరు తీర్చలేని సమస్యలకు కలమే ఓ పరిష్కారం, ఎవరూ నిలదీయలేని తప్పుడు పనులకు కలమే ఓ చెప్పుదెబ్బ. అందుకే కలం అంటే ప్రాణంగా ఇష్టపడేవారు ఉంటారు. ఈ కంప్యూటర్ యుగంలో ఇతర వస్తువులు ఎలాగో అలాగే విలువైన పెన్నులకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. పెన్నుని కొంతకాలం వాడేసి పాడేసేవారు కొందరైతే, తమకు సెంటిమెంట్గా ఇచ్చిన పెన్నుని కలకాలం అంటిపెట్టుకుని ఉండాలని భావించేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారి కోసమే శ్రీకాకుళంలో ప్రత్యేకంగా రూపుదిద్దుకుంటోంది పెన్ హాస్పిటల్. పాడైపోయిన పెన్నులకు 75 సంవత్సరాలుగా పెన్ హాస్పిటల్ పేరుతో ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. ఎక్కడ పెన్ను పాడైనా ఆ పెన్ను తమ దగ్గరికే వస్తుందంటున్న నిర్వాహకులతో మా శ్రీకాకుళం ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
అవసరమైన ఆయుధాన్ని వెంట పెట్టుకొని ప్రపంచాన్ని జయించింది కలం. అలాంటి కలానికి ఇప్పుడు రోజులు పోయావి. కంప్యూటర్కి దగ్గరవుతున్న ఈ రోజుల్లో ఇప్పటికీ ఆ కలానికి ఒక హాస్పిటల్ ఉందంటే నమ్ముతారా? అవును, మనుషులకి మనుషుల హాస్పిటల్ ఎలాగో అలాగే జంతువులకి జంతువుల హాస్పిటల్ ఎలాగో పెన్నలు బాగు చేయడానికి ఒక హాస్పిటల్ సుమారు 75 సంవత్సరాలుగా శ్రీకాకుళంలో ఒక వ్యక్తి అయితే దీన్ని రన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే చూడడానికి కొంత విడ్డూరంగా ఉన్నప్పటికి కూడా మనం శ్రీకాకుళంలో 2 town police station back side ఉన్న సందులోనికి వస్తే పెన్ హాస్పిటల్ అనే ఒక బోర్డు మనకి దర్శనమిస్తుంది. అసలు ఏంటి పెన్ హాస్పిటల్ ఏంటి, అసలు లోపల ఉన్న విషయాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అయితే మనం పెన్ హాస్పిటల్లో ఉన్నాను. పెన్ హాస్పిటల్ సంబంధించి వ్యక్తి మనతో పాటు ఉన్నారు. అంటే డాక్టర్ అనొచ్చు ఆయన్ని. సార్ చెప్పండి, అసలు పెన్ హాస్పిటల్ అనే బోర్డు మనకు ఒకసారి కనిపించింది, ఏంటి పెన్ హాస్పిటల్ తాలూకా ప్రత్యేకతలు ఏమిటి?
ఇది డాడీ మా నాన్నగారు అయిన పుట్టిన రాజారావు గారు పెట్టి ఇది 77 సంవత్సరాలు అయిందండి. ఇది నాన్నగారి తర్వాత మా చిన్నాన్నగారు కలిపి ఇద్దరు 35 సంవత్సరాల వరకు చేశారు. తర్వాత పెద్దల తర్వాత మనకు వచ్చింది చేతికి. కానీ ఇప్పటికీ మన కొట్టుకున్న స్పెషల్ ఏంటంటే పెన్ హాస్పిటల్ అని పెట్టింది. అప్పుల్లో మనకి బాల్ పెన్ అనేది మషన్ షుడ్గా ఉండేది, ఇంక్ పెన్ అనేది మషన్ షుడ్గా ఉండేది. ఇప్పుడైతే బాల్ పెన్లు జెల్ పెన్లు వచ్చాయి. ఇంక్ పెన్ క్లీన్ చేయాలంటే ఎవరి వల్ల కాదు, అంటే అంత ఓర్పుగా సహనం ఎవరికి ఉండేది కాదు. డాడీ దగ్గర తెస్తే డాడీ ఏం చేస్తారంటే బేషన్ వాటర్లో ఆ పెన్ నానేసి దానికి సానపెట్టిన రాయి, ఆకురాయి, బ్లేడు, ఒక 2-3 రకాల థ్రెడ్స్ టైప్ ఒక కొన్ని ఐటమ్స్, దిబ్బ సూది అవి ఉంటే చేసేవారు సార్. అది అందరూ తెల్లలేసి ఆ బేషన్ వాటర్ అవన్నీ ఎదురు పెట్టుకోవడం వల్ల ఏటువే రాజు అంటే మా నాన్నగారు వాళ్ళ ఫ్రెండ్ అన్నారు, హాస్పిటల్గా ఇవన్నీ కడిగి ఉంచుకుంటున్నాం అంటే అది చూసి డాడీ ఎంచి ఆ మాట విని హాస్పిటల్ అని పెడదామని అది పెట్టారు. అది పెట్టిన తర్వాత 1990లో దాన్ని పెన్ హాస్పిటల్ అని గిఫ్ట్ సెంటర్గా మార్చారు. కానీ ఇప్పటికీ డాడీ ఏ పెన్ వచ్చినా బట్ ఎనీ కాస్ట్ పెన్ మన దగ్గర ఫ్రీ రిపేర్ సార్. ఒక్క రూపాయి కూడా ఛార్జ్ ఉండదు. దానికి పడితే మహా అయితే 20-30 రూపాయలు లేదా 6 రూపాయలు 7 రూపాయల కంటే ఎక్కువ ఛార్జ్ పడదు. పార్ట్ పడితే, లేదంటే అది ఫ్రీ.
జనరల్గా చూసుకుంటే ఈ పెన్నలు ఇప్పుడు వాడకం అనేది తక్కువైంది. ఇప్పుడు పెన్ హాస్పిటల్ అని మీరు పెట్టారు, మీ నాన్నగారు ఉన్నప్పుడు బాగానే చేసామని చెప్తున్నారు. ఇప్పటికీ పెన్నలు బాగు చేయడానికి మీ దగ్గరికి వస్తాయి, వస్తే ఎక్కడెక్కడి నుంచి వస్తాయి?
యాక్చువల్ చెప్పాలంటే ఇది 3 సంవత్సరాల క్రితమే ఇది యూనిట్ అంటే పేపర్లో వేయడం, టీవీలో టెలివిజన్ రావడం చేశారు. ఆ తర్వాత నాకు మన ఏంటది మనకి 1,00,000 కోటి బంగారం దొరికింది కదా, ఆ ఊరు నుండి మనకి ఫోన్ వచ్చింది.
ఓకే.
అతను నాకు పంపిస్తానన్నారు. పంపించడం ఈ కొరియర్ వద్దు సార్, నేను ఒక హెల్ప్ చేస్తాను, వీడియో కాల్ చేయండి సార్, నేను ఒక పెన్ తీసి మీకు క్లీన్ చేసి చూపిస్తాను, ఆ విధంగా మీరు క్లీన్ చేయండి సార్, మీ పెన్ అయిపోద్ది, అవ్వకపోతే అప్పుడు నాకు డిటీసీ కొరియర్లో నాకు పంపించండి అన్నాను. అయితే అతను వీడియో కాల్ చేయించారు. చేస్తే 20 నిమిషాలు ఆ పెన్ మా ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో వీడియో కాల్ చేసి ఒక కొత్త పెన్ తీసుకెళ్ళి అన్ని పార్ట్లు ఎలా తీయాలి ఎలా చేయాలి అన్నీ చేశారు. అది సక్సెస్ అయింది. మరుసటి రోజు సాయంకాలం నాకు అతను ఫోన్ చేసి మీరు చెప్పినట్టు చేశాను సార్, ఇప్పుడు మా తాతగారి పెన్ పనిచేస్తుంది, చాలా thanks అండి అని చెప్పారు. తర్వాత రాజమండ్రి నుండి ఒక అతను 5 కంపెనీలు పెన్స్ పంపించారు. నేనే ఇంతవరకు చూడలేనిది యుఎస్ఏది ఏదో పెన్ను, ఆ పెన్ను పంపించారు. అది వెరైటీగా ఉంది. అది చేయడానికి నాకు 4 గంటలు పట్టిస్తుంది ఆ పెన్ను. అది దానికి అది అనుభవం ఉందన్నమాట. అంటే మా నాన్నగారు ఉంటే 2 నిమిషాలు అయిపోదును, మనకు అనుభవం చాలా, అంటే చదువు తర్వాత ఇది వచ్చింది కదా, అనుభవం కొంచెం తక్కువ కాబట్టి 4 గంటలు పట్టింది. కానీ మంచి వాల్యుబుల్ పెన్స్, ఏవి తక్కువ కాదు. అతను పంపించిన 5 పెన్లను ఒక్కొక్కటి 40, 50, 30, 20 వేల రూపాయలతో సమానం. అది
ఇప్పుడు రాజు చూసుకుంటే మీ దగ్గర రూపాయి పెన నుంచి 1,00,000 రూపాయల వరకు పెనలు కూడా లభిస్తామని విన్నాను, అది వాస్తవమేనా?
77,000 వరకు పెన్ అమ్మాను సార్. నా అంబిషన్ 2 lakhs MRP pen అమ్మాలని కోరిక సార్. కంపెనీలో అయితే షేఫర్స్ కంపెనీ వాళ్ళు మొన్న ఈ మధ్యన దించారు 3,65,00,000, మొత్తం 365 డైమండ్స్తో తయారవుతుంది సార్ పెన్.
ఓకే.
మొత్తం ప్లాటినం బాడీతో వస్తుంది, డైమండ్స్ మెజ్జితో వస్తుంది. చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి సార్. పెన్స్లో అయితే మనం ఊహించలేని పెన్స్ ఉన్నాయి సార్.
ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో సంబంధించి పట్టణంలో ఉన్న పెన్ హాస్పిటల్ తాలూకా స్పెషాలిటీ అంటున్నారు. ఈయన ఏదైతే వీళ్ళ నాన్నగారు వారసత్వంగా వచ్చిన ఈ పెన్ హాస్పిటల్ని కంటిన్యూ చేస్తున్నాను, డబ్బులు అనేది ముఖ్యం కాదని చెప్తున్న పరిస్థితి ఉంది. నెక్స్ట్ ఇంకో విషయం మనం చూసుకుంటే పెన్ అనేది ఒక మధురమైన జ్ఞాపకం. తాతలు ముత్తాతల నుంచి ఆ పెన్నతో రాసే అక్షరాలకి ఎంత విలువ ఉంటుందో ఆ పెన్నకు కూడా అంతే విలువ ఉంటుందని చెప్తున్నారు. అలాంటి పెన్నలు తన దగ్గరికి తీసుకుని వచ్చేటప్పుడు ఆ పెన్నల్ని రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న ఆనందం అనేది నాకు చాలా సాటిస్ఫైడ్ ఇస్తుందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాకుండా ఈ పెన్ హాస్పిటల్ సంబంధించి మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఉత్తరాంధ్రలోనే ఏకైక పెన్ హాస్పిటల్గా మనం చెప్పుకోవచ్చు. చూడడానికి కొంత విడ్డూరంగా ఉన్నప్పుడు కూడా ఈ పెన్ హాస్పిటల్లో అన్ని రకాలమైన పెన్నులు రిపేర్ చేయబడును. అంతేకాకుండా రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా పెన్నులు దొరుకుతాయని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Over to studio.